ఈరోజు మనం రవ్వ కేసరి అనేది చేయబోతున్నాము. ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే మనం వేసుకోవాలి. దీంట్లో మనం కాజు కిస్మిస్ అనేది మనం దీంట్లో వేపుకోవాలి. కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి దీన్ని మనం. లైట్గా అనేది ఫ్రై అయిపోయింది, మనం తీసేసుకోవాలి. దీంట్లోనే మనం కప్పు రవ్వ అనేది మనం వేసుకోవాలి. ఫ్రై అయితే చేసుకోవాలి రవ్వని. ఈ రవ్వ అనేది మనం ఈ రవ్వనైతే మనం వేపుకోవాలి. మనం దోరగా అనేది వేపుకోవాలి ఈ రవ్వను అనేది. ఇది ఫ్రై అయ్యే వరకు మనం తిప్పుతూనే ఉండాలి. దోరగా వేగిపోయింది చూసారా, ఇలా వేగితే చాలు. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పున్నర నీళ్ళు అనేది మనం దీంట్లో అయితే మనం వేసుకోవాలి. అయింది కదా, ఇంకా హాఫ్ కప్ తీసుకోవాలి. 2 కప్పులు అనేది మనం తీసుకోవచ్చు. 2 కప్పులు అన్నానంటే రవ్వ అనేది ఉడకాలి కాబట్టి సో 2 కప్పులు అనేది మనం తీసుకోవాలి. ఇదైతే ఉడకాలన్నమాట. అయితే రవ్వ అనేది ఉడికిపోయింది. ఇందాక ఏ కప్ తోటి మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్ తోటి మనం షుగర్ అనేది మనం తీసుకోవాలి. తోటైతే మేమైతే షుగర్ తీసుకున్నాము. దాంట్లోనే మనం ఇప్పుడు షుగర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. మనం చక్కెర అనేది మనం దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి మనం. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది మనం దీంట్లో అనేది మనం యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ అయినా చేయొచ్చు ఈ ఫుడ్ కలర్ అనేది. సో ఇదంతా బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ అనేది వేసుకున్నాం కదా, దాంట్లోనే మనం దంచిన ఇలాచి అనేది మనం దీంట్లో అయితే మనం వేసుకోవాలి. అయితే మన రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది ఈజీగా 10 మినిట్స్లోనే. చూసారా ఎంత సింపుల్గానో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Bye bye. Have a nice day.